భారతదేశానికి దిశా దిశ చూపిన మహానుభావుడు పూలే అంబేద్కర్ పేరిట మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర దళిత సేన అధ్యక్షుడు జేబీ రాజుకు పురస్కారాలు అందజేయనున్నట్లు రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు Sanaboina Ramarao, vice chairman L V Prasad, జిల్లా అధ్యక్షుడు బద్దె జార్జి ఆంటోని చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. పన్నెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు జైన్ రోడ్డులోని చెరుకూరి కళ్యాణ మండపంలో జరిగే సభలో ఈ పురస్కారాలు అందజేస్తామని సానబోయిన రామారావు చెప్పారు. బడుగు బలహీన వర్గాల వారు ఏ కార్యక్రమం చేపట్టినా దానికి సహాయ సహకారాలు అందించే ఆదిరెడ్డి అప్పారావుకు పూలే పురస్కారం, సంఘ సేవకులు ఎంతో మంది పేదలకు అండగా నిలిచిన రాష్ట్ర దళిత సేనా అధ్యక్షుడు జేబీ రాజుకు అంబేద్కర్ పేరిట అవార్డు అందిస్తామని చెప్పారు. రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి చేతుల మీదుగా ఆదిరెడ్డికి పూలే పురస్కారం, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా జేబీ రాజుకు అంబేద్కర్ అవార్డు అందిస్తామని సానబోయిన రామారావు చెప్పారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కార్యక్రమంలో ప్రారంభిస్తారని, జిల్లాలోని శాసనసభ్యులంతా హాజరవుతారని, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని సానబోయిన రామారావు కోరారు. ఎల్వి ప్రసాద్ మాట్లాడుతూ నూటికి ఎనభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు రాజ్యాధికారం పొందేలా తమ సంఘం కృషి చేస్తుందని చెప్పారు. దీనిలో భాగంగా రాజకీయాలకు అతీతంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న బీసీ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, దళిత సేన అధ్యక్షుడు జేబీ రాజులకు పూలే అంబేద్కర్ పేరిట పురస్కారాలు ప్రదానం చేస్తున్నామని తెలిపారు. జార్జి ఆంటోనీ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సేవ చేస్తున్న జేబీ రాజు గవర్నర్ పదవికి అర్హులని అన్నారు. కోశాధికారి దారపు నాగేశ్వరరావు, సభ్యులు మట్టపర్తి సత్యనారాయణ, బొక్క సత్య వెంకట ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
సంఘం సారథ్యంలో పత్రికా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం శుభాకాంక్షలు, అలాగే నమస్కారాలు. ట్రెజరర్ రా డాక్టర్ రాచర్ల నాయకు పెద్దలు, మా అందరికీ పెద్ద నాయకులు. మేమంతా మా రాష్ట్ర సంఘం నిర్ణయించిన దాని ప్రకారంగా వేళ ప్రెస్ మీట్ చేయటం తారీఖున పూలే అవార్డు, అంబేద్కర్ అవార్డు. నా పేరు సానబోయిన రామారావు, వ్యవస్థాపక అధ్యక్షుడిని.
ఎనభై పర్సెంట్ ఉన్నాము. రాజ్య అధికారం అంబేద్కర్ ఆశయాల్ని మేము ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశం ఏమంటారు దాన్ని సహాయం కోరి కానీ మేము ఎక్కడ రాజ్య అధికారం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మీ ఎల్వి ప్రసాద్.
నా పేరు జార్జి అంతోని. ప్రత్యేకించి మా వ్యవస్థాపక అధ్యక్షులు.
ఇద్దరిని మేము నిష్ణాతులైనటువంటి వాళ్ళని, సంఘ సేవకుల్ని, సంఘ సేవలో ఉన్నటువంటి వాళ్ళని ఇద్దరిని మేము మా కమిటీ నిర్ణయించడం జరిగింది. అంబేద్కర్ సేవా అవార్డుని ప్రముఖ దళిత నాయకులు, దళిత సేన అధ్యక్షులు మన డాక్టర్ జేబి రాజు గారు, హైదరాబాద్, ఆయన్ని తెలంగాణ ప్రభుత్వం ఒక నెల కిందటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సన్మానించడం జరిగింది.
అలాగనే పూలే సేవా అవార్డుని మన రాజమండ్రి సుపరిచితులు మాజీ ఎమ్మెల్సీ, బీసీలకు ఎస్సీలకి ఎవరికి అయినా అందుబాటులో ఉండి నేనున్నాను అని సేవ చేయడానికి అందుబాటులో ఉన్నటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారికి మేము పూలే అవార్డు ఇవ్వాలని నిర్ణయించాము. ఈ ఇద్దరికి ఆవేళ అవార్డులు ఇస్తూ మేము మంచి ఒక సన్మాన సభ కింద ఏర్పాటు చేసి
జరగబోయే పన్నెండో తారీఖుని ఎవరైతే మహానుభావులు దేశానికి దశా దిశ చూపించిన ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు పూలే గారు అయితే రెండో వారు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రెండింటిని పురస్కరించుకొని మేము అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మాకు ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్గా సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం. ఈరోజు కొంచెం పెద్దవాళ్ళని ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి జేబీ రాజు గారు అనే ఒక ఐఏఎస్ క్యాడర్ అయినా రిటైర్డ్, ఆయన గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడాను A P S C employees welfare president, అలాగే దళిత సేన కూడా ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత బాలయోగి గారు చనిపోయిన తర్వాత ఎంపీగా వేయడం కూడా జరిగింది.
మరి ఇద్దరు వ్యక్తులంటే మామూలు సామాన్యులు కాదు. జేబీ రాజు గారు అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఎస్సీ నాయకుడైనా ఆయన నిజంగా చెప్పాలని అంటే ఆయన్ని మంత్రి పదవులు కాదు కానీ గవర్నర్ పదవికి అర్హుడైన అయినా సరే ఎప్పుడు రాజకీయంగా లబ్ధి పొందాలని కానీ ఎప్పుడు ఆయన ఆలోచించలేదు. ఇకపోతే రెండో వ్యక్తి మన రాజమండ్రి వాస్తవ్యులు, మన మిత్రులు, సోదరులు, మన నాయకులు ఆదిరెడ్డి అప్పారావు గారు. ఆయన కూడా మనందరికీ సుపరిచితులు. ఎందుకంటే చాలా సామ్యవాది, పార్టీలు పక్కన పెడదాం, వ్యక్తులే మనకు కావాల్సింది మాకు. ఆయన చాలా సామ్యవాది, ఏ కార్యక్రమం ఎవరు వెళ్ళినా కానీ చక్కగా మాట్లాడి ఆయన సహకార సహాయ సహకారాలు అందించడం కూడా జరుగుతుంది. మరి పూలే అవార్డుకి మా తరపున మే మా సంఘం తరపునే ఆయన్ని కూడా మేము సన్మానించుకోవాలనే ఉద్దేశంతో నిర్ణయించడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తుల్ని మీరు ఘనంగా సన్మానించడానికి మరి మా సంఘం తరపున మా నాయకత్వం అంతా కూడా ఏకీకృతమై మంచి సదుద్దేశంతో ముందుకు కొనసాగుతున్నాం.
సంఘాన్ని సమాజ నిర్మాణం, సమాజ అభివృద్ధి, సమాజ సంస్కరణ, ఈ మూడు అంశాలు చాలా ప్రధానమైన అంశాలు.
వెళ్ళొస్తాను ఒకసారి. ఒక నిమిషం, రెండు నిమిషాలు కదా. డబ్బులు తీసుకుని ఇప్పుడు ఆ రెండు నిమిషాలు లేకుండా ఇచ్చేస్తాడు, ఆ కుర్రాడు ఇచ్చేస్తాడు.
సంఘ నిర్మాణం, సమాజ నిర్మాణం.
సంఘ సంస్కరణ, సంఘ అభివృద్ధి ఈ మూడింటిని కూడా ఏర్పాటు చేసినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలుల మాసం ఏంటంటే ఏప్రిల్ మాసం. ఏప్రిల్ ఐదో తారీఖు నుండి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు వరకు కూడా మహర్దశ కాలం. ఈ యొక్క కాలంలో జన్మించినటువంటి వ్యక్తులు బాబు జగ్జీవన్ రామ్ కానివ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానివ్వండి, పూ మా మా పూలే గారు కానివ్వండి, ఈ సంఘాన్ని అభివృద్ధి చేసినటువంటి మహానుభావులు, సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుల్ని ఉద్దేశించి మమ్మల్ని అందరినీ కూడా ఉన్ముఖులు చేస్తున్నటువంటి మా సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు సానబోయిన రామారావు గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.